ఒక విజయం వెయ్యి ప్రశంసలను తెస్తే ఒక అపజయం లక్ష విమర్శలను తెస్తుంది అనటానికి విజయ్ దేవరకొండ ఎదుర్కొంటున్న సంఘటనలే గొప్ప ఉదాహరణ. ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్న వరల్డ్ వైడ్గా రిలీజ్ అయిన liger మూవీ డిజాస్టర్ అయిన విషయం తెలిసిందే. బయర్స్, డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ తమ నిరసన గళాన్ని ఎత్తుతున్నారు. ముంబైకి చెందిన థియేటర్ యజమాని మనోజ్ దేశాయ్ రీసెంట్గా విజయ్ దేవరకొండపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. అతను ఇచ్చిన ఇంటర్వ్యూ నెట్టింట తెగ వైరల్ అవుతోంది. liger ప్రమోషన్స్లో దేవరకొండ చేసిన ఓ కమెంట్ని తీవ్రంగా తప్పుబడుతున్నాడు మనోజ్ దేశాయ్. నీ ప్రవర్తన వల్ల మేం నష్టపోయాం, అడ్వాన్స్ బుకింగ్స్ పైన కూడా ఎఫెక్ట్ పడింది. లైగర్ని చూస్తే చూడండి లేదా బాయ్కట్ చేయండి అంటూ నువ్వు చేసిన కామెంట్ తప్పు, నువ్వు అహంకారివి, వినాశకాలే విపరీత బుద్ధి అంటారు పెద్దలు. విజయ్, నీకు వినాశనం వచ్చింది, నువ్వు దేవరకొండవి కావు, అనకొండవి. అహంకారం వల్ల అమీర్ ఖాన్, అక్షయ్ కుమార్, తాప్సీ లాంటి వాళ్లు ఎలా కొట్టుకుపోయారో చూడలేదా? నీ అహంకారపు కామెంట్ వల్ల మాకు తీవ్ర నష్టం జరుగుతోంది అంటూ వాపోయాడు మనోజ్ దేశాయ్. ఇక నుంచైనా తన నోటి దురుసును విజయ్ దేవరకొండ అదుపులో పెట్టుకోవాలని సూచిస్తున్నారు సినీ క్రిటిక్స్. లేకుంటే అతని సినీ కెరీర్కే ప్రమాదమని సలహా చెప్తున్నారు.